హలో,
వైకుంఠాన్ని నా కేసు విషయంలో పోలీసు నుండి లాయర్ల వరకు అందరూ నా చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదని చేతులెత్తేస్తున్నారు. కారణం నువ్వంటే భయం. ఆ భయానికి రేట్ ఫిక్స్ చేశాను. <laughs> కోటి కోటి రూపాయలు.
నువ్వు రేట్ ఫిక్స్ చేసింది వాళ్ళల్లో ఉన్న భయానికి కాదు, నాలో ఉన్న నిజాయితీకి. నువ్వు కోటి పక్కన ఎన్ని సున్నాలు పెట్టినా దాన్ని కొనలేవు.
ఏ జడ్జి, ఏంటే నీ పొగరు?
ఏయ్, డబ్బుంటే ఏదైనా కొనొచ్చనే నీ మైండ్ సెట్ క్యాన్సర్ కంటే డేంజర్. దానికి ఆల్రెడీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశా.
ఏంటి నువ్వు చేసేది?
కొన్నాళ్ల పాటు జనాల మధ్య తిరగకుండా ఊసలు లెక్క పెడుతూ చిప్పకూడు తింటే ఆటోమేటిక్గా సెట్ అవుతావు.
నిజంగానే ఇది లక్ష్మీ బాంబు.
అక్కా నువ్వు సూపరే. నిజమా? వాడిని బెదరగొట్టేశావు. High five. Continue.
అంత మాత్రానికి నా క్లయింటుని నేరస్తుడు అనడం భావ్యం కాదు.
పట్టుబడిన 10 మంది అమ్మాయిలు ఇచ్చిన స్టేట్మెంటు ఆల్రెడీ మీకు సబ్మిట్ చేశాం. న్యాయాన్ని గెలిపించండి.
సాక్ష్యాధారాలన్నీ పరిశీలించిన మీదట వైకుంఠం అనబడే ఈ ముద్దాయికి IPC 302 section ప్రకారం 7 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది. టంటటాయిన్! భలే ఉన్నావక్క. ఏంటోనే భయం వేస్తుంది. జస్టిస్ లక్ష్మికి పెళ్లి చూపులంటే భయమా? అంతే మరి. నువ్వు కూడా నాతో రావే. నువ్వే, అది నీ పర్సనల్ ఇష్యూ, నువ్వే చూసుకో. అంతేనా? నీకేంటక్క, నా దిష్టి తగిలేటట్టుంది. నువ్వు బంగారం.
నా బంగారు తల్లి, ఎంత ఘోరం జరిగిపోయిందమ్మా.
అక్క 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 వెళ్ళదే అక్క అక్క.
మా అమ్మ పురిటి నొప్పులు అనుభవించినంత సేపు నన్ను ఈ భూమి మీద ఉంచలేదు, పుట్టుగానే చంపేశావు. పోనీలే, అక్క పుట్టింది, అమ్మ నాన్నకి ఒక్కగానొక్క కూతురు అనుకున్నా, వాళ్ళైనా ఆనందంగా ఉంటారని ఆశించాను. కానీ దాన్ని కూడా చంపేశావు. అసలు వాళ్ళు చేసిన తప్పేంటి? అమ్మ రోజు నీకు పూజలు చేస్తూ ఉపవాసాలు ఉండటమా? ఒంటరిగా ఈ వయసులో వాళ్ళు ఎలా బ్రతకాలి? అక్కకు జరిగిన అన్యాయం చూసి తట్టుకోలేకపోయాను. పాపం ఆ దేవుడు కూడా చలించిపోయాడేమో. చిన్న వరం ఇచ్చాడు. అప్పుడప్పుడు అక్క శరీరంలోకి వెళ్ళి నేను శాశ్వతంగా తన శరీరంలో ఉండిపోయాను.
అమ్మా, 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 లక్ష్మి నువ్వు బతుకున్నావా? అమ్మా, నా తల్లి బతుకుందా? అమ్మా, అమ్మా, నాకేం కాలేదు, నువ్వు పదమ్మా.
నానా, మీకేం కాలేదు కదా? అదే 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 నా
నాకేం కాలేదు నా తల్లి. అమ్మా, ఏం చెప్పొద్దురా అమ్మా, నువ్వేం చెప్పొద్దురా.
నాన్న, అది నా
అమ్మా, అమ్మా,
నాన్న, మీకు విషయం చెప్పాలి నాన్న.
కరుణించావా తండ్రి?
అప్పుడే అక్క గురించి చెప్తామనుకున్నాను. అక్క ప్రాణాలతో ఉందనే ఆనందంలో మీరున్నారు, అందుకే చెప్పలేకపోయాను నాన్న.
అమ్మా, మనకి కోర్టులు న్యాయాలు వద్దు. ఏ ఊరైనా వెళ్ళి ప్రశాంతంగా బతుకుతావమ్మా.
అది కాదు నాన్న, నా మాట ఒకసారి విన.
అమ్మా, నువ్వు బతుకున్నావని తెలిస్తే ఆ దుర్మార్గులు మళ్ళీ నిన్ను చంపేస్తారు. ఈసారి తట్టుకునే శక్తి నాకు లేదమ్మా. ప్రజల దృష్టిలో జస్టిస్ లక్ష్మి చచ్చిపోయింది, నా దృష్టిలో నా బంగారు తల్లి బతుకుంది. అమ్మా, ఇన్నాళ్ళు జనం కోసం చాలా చేశావు. ఈ ఒక్కటి నా కోసం చెయ్యమ్మా, ఈ ఒక్కటి నా కోసం చెయ్యి తల్లి.
అది కాదు నాన్న, నేను చెప్పేది ఒకసారి వినండి.
ఒట్టేయి తల్లి, ఒట్టేయి తల్లి, ఒట్టేయి తల్లి, ఊ చెప్పు తల్లి.
నాన్న.
అమ్మా, నాన్న, అమ్మా ఏడవద్దు, అమ్మా ఏడవద్దు, నాన్న ఏడవద్దు నాన్న. అక్కని చంపి ఈ కన్నీళ్లకు కారణమైన వాళ్ళని వదలను.
వద్దమ్మా, వాళ్ళు అసలే రాక్షసులు, నిన్ను కూడా చంపేస్తారమ్మా, వద్దు.
వదలొద్దమ్మా, వదలొద్దు. మీ ఎక్కని చంపిన వాళ్ళకి శిక్ష పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏమే, నా బిడ్డ మీద నాకు మనస్ఫూర్తిగా నమ్మకం ఉంది. అమ్మా, మీ అక్క ఏ న్యాయాన్ని నమ్మిందో దాన్ని నువ్వు బతికించాలి, బతికించాలి.
అబ్బో, ఇంకొక రౌండ్ వేస్తే చచ్చిపోతాను బావా.
నా కోసం ఓర్చుకోరా.
ఒరేయ్, ఓర్చుకోవడం ఏమిట్రా? ఫ్రెండ్స్ కోసం మందుబాటులో 2-3 రౌండ్లు అయితే ఓకేరా, ఇది పోలీస్ స్టేషన్ రా. అబ్బో అబ్బా బావా. మా ఇంటికి పోతా.
ఏంట్రా ఏం డిసైడ్ అయ్యారు? ఎప్పటికైనా నిజం చెప్తారా?
గ్రాచారం గిటార్ వాయిస్తే ఎదుటోడు చెప్పింది ఏమి వినిపించినట్టు నిన్నటి నుంచి మేము నిజమే చెప్తున్నాం సార్.
అంతేనయ్యా. ఈడు పెన్నుకి పైచయం ఎక్కువైపోయి జరగబోయేది ముందే రాశాడయ్యా, మా తప్పేం
సార్
నిజమే.
లేదయ్యా.
ఆ రెండు హత్య కేసులు మేము ఎలా ఇన్వెస్టిగేట్ చేయబోతున్నాం, హంతకుల్ని ఎలా పట్టుకోబోతున్నాం రాసి చెప్పండి రా.
సార్
చెప్పండి రా.
ఓకే సార్, చెప్తాను.
ఓపెన్ చేస్తే ఒక 10 పోలీస్ జిప్లు జూమ్ జూమ్ జిమ్ జిమ్ gym అని ఆ మర్డర్ జరిగిన చోట ఆగాయి సార్. అందులోంచి ఓ 20 కుక్కలు టపటపా దిగాయి సార్. దూరంగా హంతకుడి కాలిముద్రలు కనిపించాయి. ఆ కాలిముద్రలను వెంటాడుతూ ఆ కుక్కలు వెనకాల పరిగెట్టాయి సార్.
రాయ్, ఆపండిరా. పవర్ఫుల్ ఆఫీసర్ ఇక్కడ ఉండగా కుక్కలతో ఇన్వెస్టిగేట్ చేయిస్తారా? మరి నేనేం చెయ్యాలి?
Wait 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 sir, మీరు సూపర్ సార్. కాకపోతే మీరు కుక్కలాగా అని అరవగలరా? కుక్కలాగా మీరు అని వాసన చూడగలరా? కుక్కలాగా మీరు చుచ్చు చుచ్చు పోయించగలరా? చెప్పండి సార్, చెప్పండి సార్.
ఏంట్రా వాగుతున్నావు?
అబ్బా
రేయ్, ఈవిడ మీకెలా తెలుసురా?
రే, తను నా షార్ట్ ఫిల్మ్లో హీరోయిన్ సార్. నా స్టోరీలో దయ్యం క్యారెక్టర్ సూట్ అవుతుందని తీసుకున్నాను సార్. కానీ అది నిజంగానే దయ్యం సార్. నిజం సార్.
అవునండి.
హలో,
నేను నాగరాజుని మాట్లాడుతున్నాను.
చెప్పు నాగరాజు.
నేను చెప్పేది విను. లక్ష్మి నిజంగానే దెయ్యంగా మారింది.
ఏంటి నువ్వు చెప్పేది?
ఇప్పుడే వాళ్ళ కజిన్స్ని ఇంటర్గేట్ చేస్తే అర్థమైంది.
దీనికంతటికి కారణం ఆ లక్ష్మియా?
ఎందుకైనా మంచిది, జాగ్రత్త.
ఎక్కడ చచ్చారా రే? రే రండ్రా, లోపలికి రండి.
ఏమైందన్నా?
ఎక్కడ చచ్చారా? డోర్ పట్టుకోండి.
సరేనా?
సావు, రండ్రా. ఎక్కడ చచ్చారా?
ఏమైందన్నా?
అది వచ్చిందిరా,
ఎవరన్నా?
లక్ష్మి వచ్చింది, వచ్చిందిరా.
చచ్చింది ఎట్లా వస్తుందన్నా? ఎక్కడా?
అక్కడుంది, అదిగో అక్కడ, అక్కడే చూశాను.
ఎవరున్నారన్నా అక్కడ? ఎవరు లేరన్నా.
లేరా?
అర్ధరాత్రి అపరాత్రి అనుకున్నా ఏంటన్నా ఇది? అక్కడ ఏముందన్నా? ఏం లేదు కదా.
చూసారా ఎర్రి పప్ప?
అన్నా అన్నా.
రే, ఏంట్రా సౌండ్? ఏ సౌండ్ అన్నా?
ఏ సౌండ్ వినపడలేదా?
అన్నకేమైంది?
చుట్టూ వెళ్తురుంది. రే స్విచ్ చేసి సౌండ్ రా.
కరెంట్ లేదన్నా.
రే ఆ టార్చ్ లైట్ తెచ్చి సౌండ్. రే రే, రే, అందరు వెళ్తే ఇక్కడ ఎవరు ఉంటారా? రే నువ్వు వెళ్ళరా.
అలాగేనా?
రేయ్ పోరా.
ఏ లక్ష్మి, నువ్వెక్కడున్నా నిన్ను వదలను, నీ అంతు చూస్తానే.
కటిక చీకట్లో నువ్వేసే ప్రతి అడుగు కాటి వైపుకే. నీ అంతు చూస్తాన్రా.
ఆపు అన్న, ఆపు.
అన్న ఏముందన్న అక్కడ?
రే ఆడేం కనపడట్లేదా?
ఏం కనపట్లేదన్నా, ఏం కనపట్లేదన్నా, ఏం కనపట్లేదన్నా, వినపట్లేదన్నా.
ఏం కనపడట్లేదా? ఆడా ఏం వినపడట్లేదా? ఏం కనిపించట్లేదు, వినిపించట్లేదు. నాకేంటి బంపర్ ఆఫర్? ఎవరికి చెప్పినా అర్థం చేసుకోవట్లేదు.
అన్నా నేను సులేమాన్ని, భయపడ్డావా?
భయపడ్డాను రా, ఎంత భయపడ్డానంటే నేను చంపేసేంత భయపడ్డాను.
అన్నా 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 అన్నా.
చావు నా కొడుకా.
అన్నా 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 అన్నా, బయటికి రా అన్నా. అన్నా డోర్ తీ అన్నా.
రే బయట దయ్యముందిరా, నన్ను చంపేస్తుంది.
తలుపు తీ అన్నా.
నేను రాను, నేను రాను, రాను.
అన్నా బయటికి రా అన్నా.
చంపేస్తుంది, చంపేస్తుంది.
భిక్షు గారు వచ్చారు, రా అన్నా.
భిక్ష వచ్చాడా?
వైకుంఠం, నేనున్నాను రా.
స్వామి, స్వామి, అది నన్ను నిద్రపోనీయట్లేదు స్వామి, ఏదైనా చేయి స్వామి.
నువ్వేం భయపడకు, దానికి పరిష్కారం ఉంది. నవగ్రహ మండల చషక చక్షుకే ఓం ఫట్ త్రయ చతుష్ట పంచ మణిమేకలా మకుట ఓం శాకిని డాకిని శాచాని కోట కట కట శ్రవణం దృశ్యే వివచనం దృశ్యే. చూశాను,
చూసావా?
నాకు కనిపిస్తోంది. మీ మృత్యువు ముఖం నా ముందుంది.
ఎక్కడ స్వామి?
ఎక్కడా?
మాకు కనిపించట్లేదు.
ఎక్కడ? మాకు కనిపించట్లేదు.
ఆ కనిపిస్తోంది,
ఎక్కడ? మాకు కనిపించట్లేదే.
ఎక్కడ స్వామి? మాకు కనిపించట్లేదేంటి?
ఇదిగో నా ఎదురుగా ఉంది. ఇది మీరు చంపిన లక్ష్మీ ఆత్మ కాదు, అది వేరే ఎవరో కాదు. అమ్మ కడుపులోనే ఆయుష్ తీరకుండా చనిపోయి అక్క శరీరంలో ఆయుష్ పోసుకున్న చెల్లెలి ఆత్మ. వాళ్ళిద్దరూ కవలలు. చిన్నతనం నుండి రెండు ప్రాణాలు ఒక శరీరంలో పెరిగాయి. మీరు తీసింది లక్ష్మి ప్రాణం, కానీ ఇప్పుడు లక్ష్మి శరీరంలో ఉంది ఆమె చెల్లెలి ఆత్మ. ఆ రాహుల్ని మీ తమ్ముణ్ణి చంపింది ఇదే ఆత్మ. మీకు అదే గతి పడుతుంది.
స్వామి, దాన్ని మీరేదో చేయాలి స్వామి, ప్లీజ్.
దాని శక్తి ముందు నా శక్తి సరిపోదు. చెల్లి మరణించిన రోజే అక్క జన్మించింది. అక్క మరణించడంతో చెల్లి జన్మించింది. ఇటువంటి ఆత్మలకు బలం ఎక్కువ. జనన మరణాలను శాసించే శక్తి పొందిన ఆత్మని మనమేం చెయ్యలేం. కాశీలో నీరికా కలోరికా అనే కవల మాంత్రికులున్నారు. వాళ్ళు మాత్రమే ఈ ఆత్మను బంధించగలరు.
స్వామి, వాళ్ళని పిలిపించండి స్వామి. ఎంత ఖర్చు నేను ఇస్తాను. ఎంత ఖర్చు ఇచ్చేయండి రా. ఇచ్చేసాను స్వామి, ఇచ్చేస్తాం.
ఇచ్చేస్తాం స్వామి, పిలిపించండి స్వామి. స్వామి, నువ్వు ప్రసాదించిన బిడ్డలు వాళ్ళు. వాళ్ళకేం కాకుండా చూడాల్సిన బాధ్యత కూడా నీదే.
మీ అందరికీ ఎన్నో పూజలు చేశాను. నా బిడ్డని కాపాడండి అమ్మా.
కవలలుగా పుట్టి చనిపోయిన వారి ఆత్మలు చాలా శక్తివంతమైనవి. కానీ ఇప్పటి వరకు మాకు కవల ఆత్మలతో పోరాడే పరిస్థితి ఎప్పుడూ రాలేదు. ఇదే మొదటిసారి. మాకు లక్ష్మి చేతిలో చనిపోయిన ఇద్దరి చితాభస్మం కావాలి.
అలాగే స్వామి.
4 నల్ల కోళ్లు కావాలి.
ఓకే
100 నిమ్మకాయలు కావాలి. మేము వికృత వాహన యాగం చేసి దాన్ని రప్పించి ఆ శరీరం నుంచి ఆత్మను వేరు చేసి కాళికా చక్రవాహనంలో దానిని దిగ్బంధనం చేస్తాం.
ఓకే.
అప్పుడు మీరా శరీరాన్ని దహనం చేసినట్లయితే ఆత్మ దానంతటదే నాశనమైపోతుంది. కానీ ఈ యాగం పూర్తయ్యేలోపు మా ఇద్దరిలో ఒకరు మరణిస్తారు.
కానీ ఏంటి స్వామి?
కాళికామాత బలి కోరుతుంది.
ఇద్దరులో ఎవరు చనిపోతారు?
తెలీదు మరి చనిపోయిన వారి పరిస్థితి ఏంటి?
పూజలో ₹1 కోటి పెడతాను.
ప్రాణం ఖరీదు కోట.
2 కోట్లు స్వామి, నా ఆస్తిలో సగం ఇచ్చేస్తాను స్వామి.
పూజకు సిద్ధం చెయ్యండి.
జై కాళీ నమో నమః. జై కాళీ నమో నమః. ఆవాహ. భూత భవిష్య ప్రేతాధిపతి నాయక కాళిక ఆవాహయామి ఆవాహయామి. అష్టదిగ్బంధ. దిగ్బంధన. దిగ్బంధన.
శభాష్ నిరిక, చిక్కింది చిలక. ఏంటి నీ అక్కను చంపినందుకు పగ తీర్చుకోవడానికి వచ్చావా? మనుషులం మా పగ తీర్చుకోవడానికే టైం సరిపోవట్లేదు. మధ్యలో మీ ఆత్మల కాంపిటీషన్ ఏంటే?
రాయ్ వైకుంఠం,
నిన్ను కూడా వైకుంఠానికే పంపిస్తా. ఏయ్, నా చేతిలో ఓసారి చచ్చావు, మళ్ళీ చావడానికి సిద్ధంగా ఉన్నావు. ఏం చూసుకునే నీకు ధైర్యము?
నిన్ను చూసుకోనేరా.
ఇదిగో స్వామి, ఇది నాకు టెన్షన్తో 3 చర మందు తాగిచ్చింది. తొందరగా చంపే స్వామి, అప్పుడే నాకు ప్రశాంతత.
జై కాళీ. అష్టదిగ్బంధనా. ఆత్మ విచ్ఛిన్న.
<laughs> నాతో పెట్టుకుంటావా? ఈ రోజుతో నీ గేమ్ ఓవర్. నీ వల్లే నా వాళ్ళను పోగొట్టుకుని నరకం అనుభవించానే. ఏయ్, ఒక మనిషి రెండుసార్లు పుట్టడం మీకు ఎలా అనిపించిందో గాని ఒకే మనిషిని రెండుసార్లు చంపడం నాకు థ్రిల్లింగ్గా ఉంది. నువ్వు ఏ శరీరాన్ని చూసుకుని ధైర్యంగా ఉన్నావో ఆ శరీరాన్ని కాల్చి బూడిదా చేస్తా. పెట్రోల్ తేండ్రా.
నిరిక, ఏమైంది?
ఓ ఐ హ్రీం క్లీం శక్తి పాహి పాహి.
ఏంది?
సకారాత్మ త్రికారాత్మ విభేదాత్మ సంయుగ్మ వికల్ప వికల్ప.
ఏయ్, ఇదెలా తప్పించుకుంది? ఈ ఆత్మచక్రం నుంచి బయటికి ఎలా వచ్చింది?
ఆ శరీరంలోకొచ్చింది చెల్లి ఆత్మ కాదు, అందులోకొచ్చింది జడ్జి లక్ష్మి ఆత్మ.
జడ్జి ఆత్మ. అవును, మరి ఇన్నాళ్ళు ఎక్కడికి పోయింది? ఇప్పుడు ఎలా వచ్చింది?
మన పూజ వికటించింది కాళిక,
పూజ వికటించిందా?
అందుకే అది తిరిగొచ్చింది.
రే, ఏంట్రా నువ్వు చెప్పేది? నువ్వు నేను చంపిన ఆత్మలన్నింటినీ పిలిచేటట్టున్నావే. ఏదో చేయరా దాన్ని.
పూజ అయ్యేలోపు ఏ భంగం కలగకుండా దీనిని బంధించండి. ఆదిశక్తి పరాశక్తి మహాశక్తి కాళికా నమః కాళికా నమః.
ఏంట్రా?
ఓం పాహి పాహి రక్ష రక్ష.
ఎవరు లేరా?
కాళికా కాళికా దేవా. ఆదిశక్తి పరాశక్తి మహాశక్తి కాళికా నమః కాళికా నమః. ఓం ఓం శాంతి
ఇది ఇక్కడ ఉంది.
జై కాళీ మహాకాళి మహాకాళి.
చెప్పొద్దు, నీకేం కావాలని ఇస్తాను.
ఏం కావాలన్నా ఇస్తావా? అయితే అయితే నువ్వు నాశనం చేసిన అమ్మాయిల జీవితాలు తిరిగి ఇవ్వు. వాళ్ళు కోల్పోయిన అమ్మ నాన్న ప్రేమలు తిరిగివ్వరా, తిరిగివ్వు. నువ్వు ఇవ్వలేవు. నువ్వు బతుకుంటే ప్రజల ప్రాణాలకే ప్రమాదం. నీకు మరణ శిక్షే. చెల్లి, అమ్మా నాన్నలను జాగ్రత్తగా చూసుకో.
అక్క, వెళ్ళొద్దక్క, నువ్వు ఇక్కడే ఉండిపో.
నేనెక్కడికి వెళ్తానే? నువ్వు నాతో ఎలా ఉన్నావు అలానే నేను నీతో ఉంటాను.
నువ్వు లేకుండా నేను ఉండలేనక్క, వెళ్ళొద్దక్క.
ఏడవకే. ఇది దేవుడు రాసిన రాత, విధి రాతని ఎవరు మార్చలేరు.
వెళ్ళొద్దక్క, అక్క వెళ్ళొద్దు.
ఈ డబ్బుని మీ అనాథాశ్రమంలో ఉన్న ఆడపిల్లల పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్ చేయండి. ఫ్యూచర్లో వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఇంత మనీ డొనేట్ చేస్తున్నారు, ఇంతకీ మీరు?
నేనా కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేసే మీ లక్ష్మిని.